Decision making science. మన జీవితంలో మనం చాలా నిర్ణయాలు తీసుకుంటాం కదా. ఉదయం లేవగానే ఏ బట్టలు వేసుకోవాలి అనే దగ్గర నుంచి ఏ కారు కొనాలి, ఏ ఉద్యోగం చేయాలి, పిల్లల్ని ఏ స్కూల్లో చేర్చాలి, ఇలా చాలా ఉంటాయి. కొన్ని చిన్న నిర్ణయాలు, మరికొన్ని మన జీవితాన్ని మార్చేసే పెద్ద నిర్ణయాలు. Hello everyone, welcome to our channel. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం కాస్త ఆలోచించి కొన్ని విషయాలను పరిశీలించి తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఆ మంచి పద్ధతులే డెసిషన్ మేకింగ్ సైన్స్లో ఉంటాయి. Problem identification. అసలు మనం దేని గురించి నిర్ణయం తీసుకోవాలి, అసలు సమస్య ఏమిటి అనేది స్పష్టంగా తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ లాభాల్లో లేదనుకోండి. లాభాలు పెంచాలి అనేది ఒక లక్ష్యం. కానీ అసలు సమస్య ఏమిటి? అమ్మకాలు తక్కువ ఉన్నాయా, ఖర్చులు ఎక్కువ ఉన్నాయా, ప్రొడక్షన్ క్వాలిటీ బాగోలేదా, ఇలా అసలు సమస్యను తెలుసుకోవాలి. Information gathering. మనం నిర్ణయం తీసుకోవడానికి అవసరమైన డేటా, వాస్తవాలు సేకరించడం. ఇది ఎంత ఎక్కువగా ఖచ్చితంగా ఉంటే డెసిషన్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక ఫోన్ కొనేటప్పుడు phone feature, price, user reviews అన్నీ చూస్తాం కదా. ఇదంతా ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేయడమే. Identifying alternatives. ఒక సమస్యకి ఒకటే పరిష్కారం ఉండదు, చాలా రకాల దారులు ఉంటాయి. వాటిని మనం గుర్తించాలి. మీరు ఒక ఉద్యోగం మారాలి అనుకుంటే ఒకటే ఉద్యోగం వెతకరు కదా. వేరే కంపెనీల్లో ఏమైనా అవకాశాలు ఉన్నాయా, లేక సొంతంగా ఏదైనా బిజినెస్ చేయొచ్చా అని రకరకాల ఆలోచనలు చేస్తారు. ఇవన్నీ Alternatives. Analysing alternatives. మనం గుర్తించిన ప్రతి ఆల్టర్నేటివ్ని అనలైజ్ చేయడం. లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రిస్క్ అవుతుంది, ఎంత టైం పడుతుంది అని అంచనా వేయాలి. Making decision. మనం ముందు చెప్పుకున్న వాటన్నింటినీ విశ్లేషించిన తర్వాత అందులో ఏది ఉత్తమమైనదో అని ఒక నిర్ణయానికి రావాలి. ఇది కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మనం చాలా విషయాలను బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. నిర్ణయం తీసుకున్నంత మాత్రాన పని అయిపోదు. ఆ నిర్ణయాన్ని ఆచరణలో పెట్టి అమలు చేయాలి. తర్వాత దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, అనుకున్న విధంగా జరిగిందా లేదా, లాభ నష్టాలు, పొరపాట్లు ఏమైనా జరిగాయా అని చూసుకోవాలి. దీనివల్ల ఫ్యూచర్లో డెసిషన్ మేకింగ్కి యూజ్ అవుతుంది. Decision making science అనేది ఒక ప్యాకేజ్. సో మీరు ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఈ ప్యాకేజ్ని యూజ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.